నమో తస్స భగవతో అరహతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు మనం ఆనందబంతేకి భగవానుడు చెప్పిన కొన్ని సూత్రాలు, కొన్ని సందర్భాల్లో ఆనందబంతే వేరే భిక్షువులకు చెప్పినటువంటి కొన్ని సూత్రాలు, వాటిలో ఒక రెండు సూత్రాలు చెప్పుకుందాం ఈరోజు. ఒకానొక సమయంలో భగవానుడు ఇలా చెప్పాడు, భిక్షువులారా, ఎవరైనా తిరుగుతూ తిరుగుతూ లోకపు అంతు అంటే అంతాన్ని తెలుసుకుంటారని, లోకాన్ని దాటుతారని నేను చెప్పను. భిక్షువులారా, లోకపు అంతం చూడకుండా దుఃఖం అంతం అవుతుందని కూడా నేను చెప్పను. ఇలా చెప్పేసి భగవానుడు తన ఆచరణం నుండి లేచి కుటీరంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు భిక్షువులు ఇలా చెప్పుకున్నారు, మిత్రమా, భగవానుడు సంక్షిప్తంగా సంకేత రూపంగా ఈ విషయం చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. మనకు ఎవరు ఈ విషయాన్ని వివరించి ఇంకా విపులంగా చెప్పగలరు? ఎవరు సరిగ్గా దీన్ని వ్యాఖ్యానించగలరు? ఎవరు అర్థమయ్యేటట్లు మనకి బోధించగలరు అని ఆ భిక్షువులు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటారు. అప్పుడు ఆనందుడు స్వయంగా భగవానుని చేత విఘ్నులైన మన సబ్రహ్మచారుల చేత ప్రశంసలు పొందాడు, గౌరవింపబడ్డాడు. ఆయనే ఈ సంక్షిప్త కథనాన్ని వివరంగా చెప్పి మనకి విపులంగా అర్థం చెప్పగలుగుతాడు, సమర్థవంతంగా అర్థమయ్యే విధంగా బోధించగలడు. కనుక మనం ఆనందుని వద్దకు వెళ్ళి ఈ సంక్షిప్త కథనాన్ని తెలియపరుద్దామని భిక్షువులు అనుకున్నారు. ఇలా నిర్ణయించుకొని వారు ఆయుష్మంతుడు ఆనందుని వద్దకు వెళ్ళారు. ఆయన్ని కుశల ప్రశ్నలు అడిగి పూర్తి చేసుకున్న తర్వాత భగవానుడు బోధించిన సంక్షిప్త కథనాన్ని వినిపించి దానిని వివరంగా విస్తారంగా వ్యాఖ్యానించవలసిందిగా కోరారు. అప్పుడు ఆనందబంతే ఇలా అన్నాడు, ఆయుష్మంతులారా, ఎవరైనా ఒక వ్యక్తి వృక్షసారాన్ని పొందడానికి దాని మూలాన్ని, చెట్టు బోధను వదిలి దాని ఆకులను చివర్లను పట్టుకొని వెతికినట్లు ధర్మసారం కోసం భగవానుణ్ణి వదిలి మీరు నన్ను పట్టుకున్నారు. భగవానుడు దర్శించినవాడు, తెలుసుకున్నవాడు, ధర్మచక్షు స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, ధర్మస్వరూపుడు, యథార్థం తెలిసినవాడు.
మంచి వక్త, ధమ్మసామి, ఇంకా తథాగతుడు. అలాంటి భగవానుని వదిలి మిత్రులారా, మీరు నన్ను అడగటానికి వచ్చారు. దీని అర్థాన్ని భగవానుడే అంటే భగవానుడిని అడగటం మంచిది. భగవానుడు ఏ విధంగా తెలియచెప్పితే మీరు ఆ విధంగా అర్థం చేసుకోండి, ఆ విధంగానే నేర్చుకోండి, ఆ విధంగానే ధారణ చేయండి. అప్పుడు భిక్షువులు ఇలా అంటారు, బంతే ఆనంద, మీరు చెప్పింది బాగానే ఉంది, ఉచితమైన మాటే మాకు చెప్పారు. భగవానుడు చెప్పిన విధంగా మేము అర్థం చేసుకుంటాం. కానీ మిత్రమా, మీరు సంక్షిప్తం అంటే ఈ సంక్లిష్టమైన దాన్ని సరళంగా చెప్పగలరు, అస్పష్టమైన దాన్ని స్పష్టంగా చేయగలరు. ఆదరణీయ ఆనందుడు స్వయంగా భగవానుని చేత ఇంకా సబ్రహ్మచారుల చేత గౌరవింపబడ్డాడు. మీరు ఈ విషయాన్ని చక్కగా వ్యాఖ్యానించి బోధించగలరు అని ఆ భిక్షువులు అంటారు. అయితే ఆయుష్మంతులారా, చక్కగా మనసు పెట్టి వినండి. భగవానుని సంక్షిప్త కథనాన్ని విస్తారంగా వివరంగా అర్థం చెప్పి అంటే అర్థాన్ని విప్పి చెప్తాను అని చెప్తాడు. ఆయుష్మంతులారా, దేనివల్ల లోకానికి సంబంధించిన సన్ని కలుగుతుందో అది లోకం అని అరియ వినయంలో గుర్తింపబడుతుంది. దేనివల్ల లోకంలో లోకానికి సంబంధించిన సంజ్ఞ లేక లోకపు గుర్తు కలుగుతుంది? ఈ చక్షువు వల్ల లోకంలో చక్షు లోకానికి సంబంధించిన సంజ్ఞ లేదా దాని గుర్తింపు కలుగుతుంది. ఇంకా శ్రోతం లోకంలో శ్రోతలోకానికి సంబంధించిన సంజ్ఞ దాని లోకాన్ని గుర్తిస్తుంది. అలాగే గానలోకానికి సంబంధించి, అలాగే జీవాలోకానికి సంబంధించి, అలాగే కాయాలోకానికి సంబంధించి వీటికి సంబంధించిన సంజ్ఞలు వాటి వాటి లోకాలను గుర్తిస్తాయి. వీటినే అర్య వినయంలో లోకం అంటారు. అంటే ఆ ఇంద్రియాలు వాటి విషయాలు అవే లోకము, అంటే గుర్తించే సంజ్ఞలే లోకం. ఇంకా ఆయుష్మంతులారా, నేను విస్తారంగా ఈ అర్థం తెలిసేటట్లు చెప్పాను. మీరు కావాలనుకుంటే భగవానుని వద్దకు వెళ్ళి అడగండి. భగవానుడు ఏ విధంగా తెలియచేస్తే ఆ విధంగానే నేర్చుకోండి, అలాగే అర్థం చేసుకోండి, ఇంకా ఆ విధంగానే ధారణ చేయండి అని ఆనందమంతే అంటారు. ఈ విధంగా విని భిక్షువులు భగవానుని వద్దకు వెళ్ళి ఆనందుడితో జరిగినటువంటి సంభాషణను వినిపించారు. అప్పుడు భగవానుడు ఆనందుడి కథనం అంతా సరైందేనని ఆమోదించాడు. అప్పుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఆనందుడు పండితుడు, మహాప్రజ్ఞావంతుడు. లోకం గురించి మీరు నన్ను అడిగితే నేను కూడా ఇదే చెప్తాను. కనుక ఆనందుడు చెప్పిన విధంగానే నేర్చుకోండి, అలాగే అర్థం చేసుకోండి, ఆ విధంగానే ధారణ చేయండి అని చెప్తాడు. దీన్ని ఇంకా వివరంగా చెప్పాలి అంటే, లోక అంతం అంటే కేవలం నడుస్తూ వెళ్తే, బయట బాహ్యంగా నడుస్తూ వెళ్తే ఈ లోక అంతాన్ని కనుక్కోలేము. అలాగే ఈ లోకం అంతం ఎప్పుడు అవుతుంది? దుఃఖం అంటే లోకం అంతం చేయకుండా ఈ దుఃఖం అంతం కూడా అవ్వదని చెప్తాడు. ఈ లోకం అంతం అంటే ఈ ఇంద్రియ విషయాల వాటి సంజ్ఞల పట్ల ఏదైతే తృష్ణ ఉందో దాన్ని అంతం చేయకుండా ఈ లోకపు అంతాన్ని మనం చేయలేము. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ జ్ఞానం కోసం బయట తిరుగుతూ ఈ లోకానంతా తిరుగుతూ ఉన్నా అదేమీ పెద్ద ఉపయోగం ఉండదు. అలాగే ఈ తృష్ణను అంతం చేయకుండా ఈ లోకాన్ని దాటుతామనేది కూడా మనం స్పష్టంగా చెప్పలేమన్నమాట. సో ఆనందమంతే మహాపండితుడు అని ఈ సూత్రంలో చెప్తాడనమాట. ఎందుకంటే ఆయన కూడా ధర్మాన్ని చక్కగా భగవానుడు చెప్పిన విధంగానే అర్థం చేసుకుంటాడు. ఇంకొక సూత్రం చూద్దాం. ఒకానొక సమయంలో ఆనందబంతే భగవానుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆనందబంతే భగవానుని ఇలా అడిగాడు, ఆనంద అంటే సికి సమ్యక్ సంబుద్ధుని శ్రావకుడైన అభిభు అనే భిక్షువు బ్రహ్మలోకం వెళ్ళి ధర్మం చెప్పినప్పుడు అది సహస్రలోక ధాతువుల్లో వినపడింది అని బంతే నేను భగవానుని నోటి నుండి విన్నాను. భగవానుని నోటి నుండి దాన్ని అంటే విన్నదాన్ని గ్రహించాను. బంతే భగవానుడు అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు కదా, ఆయన పలికిన పలుకులు ఎంతవరకు వినపడతాయి అని అడుగుతాడు. ఆనంద, అభిభు ఒక శ్రావకుడు మాత్రమే, కానీ తథాగతుల బలం అపరిమితంగా ఉంటుంది, ఎంతవరకు వినపడతాయి అని ఆనందుడు రెండోసారి మూడోసారి అడిగిన మీదట భగవానుడు ఇలా తెలుపుతాడు. ఆనంద, సహస్ర లో అంటే చూలలోక ధాతువుల గురించి ఎప్పుడైనా విన్నావా అని. భగవాన్, ఇదే మంచి సమయం సుగత, ఇదే మంచి సమయం, మీరు చెప్పడానికి ఇదే మంచి సమయం, చెప్పిన దాన్ని భిక్షువులు గ్రహించడానికి ఇదే మంచి సమయం అని భగవానుణ్ణి అడుగుతాడు.
అయితే ఆనంద, చక్కగా మనసు పెట్టి విను, ధారణ చెయ్యి. ఆనంద, ఎక్కడి వరకు సూర్యచంద్రుల ప్రకాశం వ్యాపిస్తుందో అక్కడి వరకు వేల లోకధాతువులు అంటే వేల లోకాలు ఉంటాయి. ఈ విధంగా 1000 చంద్రులు, 1000 సూర్యులు, 1000 సుమేర పర్వతాలు, 1000 జంబూ ద్వీపాలు, 1000 అపర గోయాలు, ఇంకా 1000 ఉత్తర కురు దేశాలు, 1000 తూర్పు విదేహ దేశాలు, ఇంకా పడమట దేశాలు, 4000 మహాసముద్రాలు, 4000 మహారాజగణాలు, 1000 చతు మహారాజకలు, ఇంకా 1000 తావతింస లోకాలు, 1000 యమలోకాలు, 1000 బ్రహ్మలోకాలు, సహస్ర నిమ్మానరతి లోకాలు, సహస్ర పరనిమ్మానరతి వసవర్త లోకాలు, ఇంకా ఇవన్నీ కలిసి 1000 చూలలోక ధాతువులు అవుతాయి ఆనంద. ఇలాంటి 1000 లోకాలు కలిసి ద్వి సహస్ర లోకధాతువులు, అలాంటి ద్విసహస్ర లోకధాతువులు 1000 కలిపి త్రిసహస్ర మహాసహస్ర లోకధాతువులు ఉంటాయి ఆనంద. తథాగతుడు తలుచుకుంటే ఈ అన్ని లోకధాతువుల వరకే కాకుండా ఎంతవరకు వినిపించాలని కోరుకుంటే అంతవరకు తన గొంతుకను వినిపించగలడు, అంతవరకు ఆయన పలుకులు చేరగలవు అని చెప్తాడు. బంతే, త్రిసహస్ర మహాసహస్ర లోకధాతువుల వరకే కాకుండా ఇంకా ఎంతవరకు వినాలనిపించుకుంటే అంటే వినిపించాలి అనుకుంటే అంతవరకు వారు ఎలా వినిపించగలరు అని ఆనందుడు అడుగుతాడు. ఆనంద, తథాగతుడు ఈ త్రిసహస్ర మహాసహస్ర లోకధాతువులన్నిటినీ తన ప్రకాశంతో వ్యాపింపచేస్తాడు. ఏ ప్రాణి ఎప్పుడైతే తన గొంతుకను గుర్తించగలుగుతుందో అప్పుడు ఆయన ధర్మాన్ని ఘోషణ చేస్తాడు, తన గొంతుకను వినిపిస్తాడు. అంటే ఏ ప్రాణి అయితే ఆ ధర్మాన్ని వినడానికి సిద్ధంగా ఉందో అప్పుడు. ఈ విధంగా తథాగతుడు తలుచుకుంటే త్రిసహస్ర మహాసహస్ర లోకధాతువుల వరకే కాకుండా ఎంతవరకు వినిపించాలి అని కోరుకుంటే అంతవరకు ఆ గొంతుకను వినిపించగలడు, అంతవరకు ఆయన పలుకులు చేరగలవు. భగవానుడు ఇలా చెప్పిన పిదప ఆనందుడు అక్కడ ఉండే ఉదాయితో ఇలా అంటాడు, మిత్రమా ఉదాయి, మనకెంతో మేలు జరిగింది. భగవానుడు ఎంతో సులభంగా మనకు వినిపించాడు. ఆయన ఇద్దిమంతుడు, మహానుభావుడు. అప్పుడు ఉదాయి, మిత్రమా ఆనంద, భగవానుడు ఈ విధంగా బుద్ధి సంపన్నుడు మహానుభావుడు అయితే నీకేం లాభం కలుగుతుంది అని అడుగుతాడు. ఉదాయి ఇలా అనగానే భగవానుడు ఆనందుని అంటే అతనితోటి ఇలా అంటాడు, ఉదాయి అలా అనవద్దు. ఒకవేళ ఆనందుడు వీతరాగుడు అవ్వకుండా శరీరాన్ని వదిలితే ప్రసన్న చిత్తం వల్ల దేవలోకంలో 7 సార్లు దేవరాజ్యం ఏలుతాడు, జంబూ ద్వీపంలో మహారాజు అవుతాడు. కానీ ఉదాయి, ఆనందుడు ఈ జీవన కాలంలోనే పరినిర్వాణం పొందుతాడు, అంటే ఈ జన్మలోనే అర్హంతుడు అవుతాడు అని చెప్తాడనమాట. ఇంకొక సుత్తం గురించి చెప్పుకుందాం. ఒకసారి భగవానుడు శ్రావస్తిలోని అనాథపిండికుడి జేతవన ఆరామంలో విహారం చేస్తూ ఉన్నాడు, అంటే అక్కడ నివసిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆనందవంతే వస్త్రాలు అంటే చీవరాలను ధరించి తన భిక్షాపాత్ర ఇంకొన్ని చీవరాలు తన చీవరాలను తీసుకుని భిక్షాటనకు నగరానికి వెళ్ళాడు. అప్పుడు అతనికి ఎదురుగా ప్రసన్నజిత్ అంటే ప్రసన్నది మహారాజు ఏనుగు మీద వస్తూ ఆనందుని దూరం నుండే చూశాడు. ఆనందుని అక్కడే ఆగమని ఒక సేవకుని ద్వారా నివేదన పంపాడు. సేవకుని ద్వారా మహారాజు పంపిన ఆ నివేదన విని ఆనందబంతే మౌనంగా స్వీకరించాడు. అప్పుడు ఆ ప్రసన్నజిత్తు మహారాజు ఏనుగు దిగి ఆనందుని సమీపించి ఈ సరైన రీతిలో ఆయనకి అభివాదం తెలిపి సముచితంగా గౌరవించాడు. ఒక చెట్టు నీడలో ఆనందుడు కూర్చోవడానికి ఆయనకు ఉచిత ఆసనం సిద్ధం చేయించాడు. ఆ చెట్టు కిందనే ఇద్దరు తమ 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 ఆసనాలపై కూర్చున్నారు. అప్పుడు ప్రసన్నజిత్ మహారాజు ఆనందునితో ఇలా అన్నాడు, బంతే, ఎప్పుడైనా భగవానుడు ఈ శ్రమణులు, బ్రాహ్మణులు, విఘ్నులు నిందించేటువంటి కాయిక కర్మ అలాగే వాచిక కర్మ చేశాడా లేదా మహారాజా? అంటే భగవానుడు ఎవరైనా నిందించేటువంటి శరీరంతో కానీ మాటలతోటి కానీ ఎటువంటి కర్మ అయినా చేశాడా అని అడుగుతాడు. లేదు మహారాజా, భగవానుడు శ్రమణులు, బ్రాహ్మణులు అలాగే విఘ్నులు అంటే వివేకవంతులు నిందించేటువంటి కాయిక కర్మ వాచిక కర్మ చేయలేడు. ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే. ఏ సమాధానం మీరు అంటే ఈ స్పష్టంగా చెప్పారు, అంత స్పష్టంగా ఇతర శ్రమణుల నుండి పొందలేము. అప్పుడు ప్రసన్నజిత్తుడు అడిగిన మరికొన్ని ప్రశ్నలకు ఆనందుడు సమాధానాలు ఇచ్చాడు. అకుశలమైన ఆచరణ దోషయుక్తంగా ఉంటుంది. దోషయుక్తంగా ఉన్న ఆచరణ హింసాత్మకంగా ఉంటుంది. హింసాత్మకమైన ఆచరణ దుఃఖభరితంగా ఉంటుంది. దుఃఖభరితమైన ఆచరణ ఇతరులకు బాధ కలిగిస్తుంది. ఇంకా ఆచరించిన వారికి కూడా బాధ కలిగిస్తుంది. కుశలమైన ఆచరణ దోషరహితంగా ఉంటుంది. దోషరహితమైన ఆచరణ హింసారహితంగా ఉంటుంది. హింసారహితమైన ఆచరణ సుఖవంతంగా ఉంటుంది. సుఖవంతమైన ఆచరణ ఆచరించే వారికి ఇంకా ఇతరులకు కూడా బాధను కలుగచేయదు. భగవానుడు అన్ని అకుశల ధర్మాల నుండి విముక్తుడు, అన్ని కుశల ధర్మాలను కలిగి ఉన్నాడు. ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే. ఆనందునిది ఎంత సుందరమైన వివరణ, ఎంత అందమైన కథనం బంతే. ఆనందుని సుభాషితాల పట్ల మేము పరమ ప్రసన్నులమైనాము. మేము ఆనందునికి గజరతనాలు, అశ్వరత్నాలు, గ్రామరత్నాలు అంటే గ్రామాలు ఇంకా ఇంకా ఇవ్వాలని ఉంది. కానీ ఆనందునికి ఇవి గ్రాహ్యయోగ్యం కాదని తెలుసు, గ్రహించడని కూడా తెలుసు. కానీ బంతే, నా వద్ద మగధ నరేషుడు అంటే బింబిసారుడు బహుకరించిన 16 మూరల పొడవు, 8 మూరల వెడల్పు గల ఒక విలువైన వస్త్రం ఉంది. బంతే, మా పట్ల కృప కలిగి ఈ వస్త్రాన్ని స్వీకరించండి అని కోసలరాజు అంటాడు. లేదు మహారాజా, లేదు, నా వద్ద సరిపోను 3 చీవరాలు ఉన్నాయి, నేను స్వీకరించలేను అని అంటాడు. అంటే భిక్షువు 3 చీవరాలను ఉపయోగిస్తారు. కొంతమంది కేవలం దుతంగ వ్రతాలు అంటే దుతంగాలు పాటించే వాళ్ళు కేవలం ఆ 3 చీవరాలే ఉపయోగించుకుంటారు, ఎక్కువగా గ్రహించరు. అందుచేత ఆనందబంతే తన దగ్గర 3 చీవరాలు సరిపోను ఉన్నాయి, వాటిని స్వీకరించలేను అని చెప్తాడు. బంతే, ఈ అచిరావతి నదిని ఆనందుడు చూశాడు, నేను చూశాను. ఎగువన పర్వత ప్రాంతాల్లో మేఘం వర్షిస్తే ఈ నది అంచులు పొంగి పొర్లేట్టు ప్రవహిస్తుంది. అలాగే ఈ కప్పుకునే వస్త్రంతో మీ 3 చీవరాలను తయారు చేసుకోండి. ఆనందమంతే తన పాత చీవరాలను ఎవరైనా సబ్రహ్మచారికి ఇవ్వవచ్చు. ఈ విధంగా మా దానం ఒక నదిలా ప్రవహిస్తుంది. కనుక బంతే, ఆనందుడు ఈ విశేష వస్త్రాలను స్వీకరించగలడని వేడుకుంటున్నాను అని కోసలరాజు అంటాడు. అప్పుడు ఆనందుడు ఈ విశేష వస్త్రాలను స్వీకరించాడు. బంతే, మేము వెళ్ళి వస్తాము, మాకు చాలా పనులు ఉన్నాయి, చేయవలసింది చాలా ఉంది అని కోసలరాజు అంటాడు. అప్పుడు ఆనందుడు ఇలా అంటాడు, మహారాజా, ఈ వేళలో మీకు దేనిని చేయడం సరైందో దానిని చేయండి మహారాజా అని చెప్తాడు. అప్పుడు మహారాజు ఆనందుని ఈ సుభాషితాలను ఆమోదిస్తూ అభినందనలు తెలిపాడు. ఆ తర్వాత ఆసనం నుండి లేచి ఆయనకు నమస్కరించి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆనందుడు భగవానుని వద్దకు వెళ్ళాడు. తనకు ఇంకా ఈ ప్రసన్నజిత్ మహారాజుకి మధ్య జరిగిన సంభాషణను భగవానునికి వినిపించాడు. ఆయన ఈ కోసలరాజు బహుకరించిన విశేష వస్త్రాలను భగవానునికి సమర్పించాడు. భగవానుడు భిక్షువులతో ఇలా అన్నాడు, భిక్షువులారా, ప్రసన్నజితుడు ఆనందుని దర్శన భాగ్యం కలిగింది. ఆయనకి ఎంతో మేలు జరిగింది. ఆయనతో సంభాషించే భాగ్యం కలిగింది. ఇది అతనికి సొంత మేలుని కలిగించింది. భగవానుడు చెప్పింది విని ఎంతో సంతృప్తి చెందిన భిక్షువులు ఆయనకు అభినందనలు తెలియజేస్తారు, సాధు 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 అని. సో ఈ విధంగా ఈ సుత్తం అనేది అయిపోతుంది. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.